నమస్తే, V2 news కి స్వాగతం. నేను పుష్ప. బులెటిన్ లో ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఘనంగా జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు. రావణ మయూర వాహనాలపై విహరించిన స్వామి అమ్మవార్లు. ఏర్పేడు మండలంలో టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. టీడీపీ సూపర్ 6 పథకాలను వివరించిన సుధీర్ రెడ్డి. రేపు మహాశివరాత్రి సందర్భంగా srikalahasti లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, భక్తులకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు చైర్మన్ ఈవో వెల్లడి. మహాశివరాత్రి సందర్భంగా srikalahasti లో బాల్య వివాహాల నివారణపై భారీ ర్యాలీ. పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు. srikalahasti లో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా దశకంఠుని వాహనంగా చేసుకుని దక్షిణ కైలాసనాథుడు భక్తులకు దర్శనమిచ్చారు. మహాభక్తునిపై సర్వేశ్వరుడిని దర్శించుకుని భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో వాహన సేవలో భాగంగా రాత్రి srikalahasti లో రావణ మయూర వాహన సేవ కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు చేసి మేళ తాళాలతో తీసుకువచ్చి స్వామివారిని రావణ వాహనంపై, అమ్మవారిని మయూర వాహనంపై కొలువు తీర్చి విశేష హారతులిచ్చారు. అనంతరం పంచమూర్తులను పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగించారు. పరమేశ్వరుడికి విశిష్ట భక్తుడైన దశకంఠుని వాహనంగా చేసుకుని జగత్ రక్షకుడు శ్రీకాళహస్తీశ్వరుడు భక్తులకు దర్శనమివ్వటంలో ఆంతర్యం అత్యంత భక్తి తత్వంతో పూజిస్తే తనలో ఐక్యం చేసుకుంటానని రావణ వాహన సేవ భక్తులకు తెలియజేస్తుంది. లంకేశ్వరుడిపై దర్శనమిస్తున్న పరమేశ్వరుని దర్శిస్తూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, శివమాలదారుల పంచాక్షరి జపం, భక్తుల శంఖం పూరించి డమరుకం మోగిస్తూ కోలాట భజనలు, డప్పులు, మంగళ వాయిద్యాల నడుమ రావణ మయూర వాహన సేవ అత్యంత వేడుకగా జరిగింది. ఈ వాహన సేవలో srikalahasti ఆలయ EO SV Nageswararao, deputy EO Ekambaram, AC Mallikarjuna Prasad, temperature Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, PRO Satish Malik, Anjur Srinivasulu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఏర్పేడు మండలం నచ్చనేరి గ్రామం నాగంపల్లి కిష్టంపల్లి గ్రామం హరిజనవాడలో టీడీపీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమంలో భాగంగా టీడీపీ 6 పథకాలను టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వివరించారు. ఏర్పేడు మండలం నచ్చనేరి పంచాయతీ నాగంపల్లి కిష్టంపల్లి గ్రామ హరిజనవాడలో టీడీపీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. srikalahasti నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటించారు. ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి గోపాలన్న పాలన తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డికి టీడీపీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని ప్రతి ఇంటికి వెళ్లి కోరారు. నియోజకవర్గంలో మళ్లీ గోపాలన్న పాలన రావాలంటే, అభివృద్ధి జరగాలంటే టీడీపీకి ఓటు వేయాలని అన్నారు. రాష్ట్రంలోనూ నియోజకవర్గంలోనూ అరాచక పాలన కొనసాగుతోందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో 22వ వార్డు కొండమిట్ట వాటర్ ట్యాంక్ వీధిలో బీజేపీ నేతలు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో కరపత్రాలు పంచుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. srikalahasti పట్టణంలోని 22వ వార్డు కొండమిట్ట వాటర్ ట్యాంక్ వీధిలో బీజేపీ నేతలు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో కరపత్రాలు పంచుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా సంక్షేమ అభివృద్ధి పథకాలను ఇస్తున్నారని తెలియజేశారు. ఉచిత రేషన్ బియ్యం, ప్రతి మనిషికి 5 లక్షల ఉచిత ఆరోగ్య బీమా, విశ్వకర్మ యోజన పథకం, వృద్ధులకు పెన్షన్లు, పేదలకు ఇళ్లు, ప్రతి ఇంటికి నీరు, మరుగుదొడ్లు ఇలాంటివి ఎన్నో చేస్తున్న పథకాలకు ప్రజలకు తెలియచేస్తూ కేంద్రంలో మరొకసారి, ఆంధ్రాలో ఒకసారి అవకాశం ఇవ్వాలనే నినాదంతో srikalahasti నియోజకవర్గంలో ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి గోపాల్, మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అమర్నాథ్, పట్టణ ఓబీసీ మోర్చా అధ్యక్షులు కన్నా వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శులు మధు, వాసు యాదవ్, పుణ్యం జిల్లి కుమార్, జరీనా వహాబ్ తదితరులు పాల్గొన్నారు.
భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ srikalahasti నియోజకవర్గ అభ్యర్థి కోలానంద్ గారిని గెలిపించాలని, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి మరొక అవకాశం ఇవ్వాలనేసి కమలం గుర్తుకు ఓటే అనేసి srikalahasti పట్టణంలోని వాటర్ ట్యాంకు, కొండమిట్ట మరియు ఎన్టీఆర్ నగర్ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి వెళ్లి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు సంబంధించిన కరపత్రాన్ని వారికి అందించి నరేంద్ర మోడీ గారు నిరుపేదలైన ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనేసి ప్రతి ఒక్కరికి నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. అవి మీకు చేరుతున్నాయా లేదా వాటి వివరాలను కూడా వారికి తెలియజేయడం అయింది. ఇక్కడుండే ప్రజలందరూ నరేంద్ర మోడీ గారి పైన మంచి స్పందనగా భారతీయ జనతా పార్టీ పైన ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిసింది.
శ్రీకాళహస్తీశ్వరుని మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో హంస చిలుక వాహన సేవ అత్యంత వేడుకగా వైభవంగా జరిగింది. హంస చిలుక వాహనంపై సర్వేశ్వరుని దర్శించుకుని భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో గురువారం ఉదయం హంస చిలుక వాహన సేవ చేపట్టారు. srikalahasti ఆలయంలో అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు దివ్య అలంకారాలు చేసి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చారు. స్వామివారిని హంస వాహనంపై, అమ్మవారిని చిలుక వాహనంపై కొలువు తీర్చి విశేష హారతులు సమర్పించారు. అనంతరం 4 మాడవీధుల్లో భక్తుల శివనామ స్మరణలు చేస్తూ, డమరుకాలు మోగిస్తూ, శంఖారావాలు పట్టిస్తూ వాహన సేవను దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి హరహర మహాదేవ్ అంటూ ప్రణమిల్లారు. హంస ఏ విధంగా పాలు నీరును వేరు చేస్తుందో అదేవిధంగా భక్తులలో చెడు గుణాలను తొలగించి మోక్ష మార్గంలో సాగేలా చేస్తారని హంస వాహన విశిష్టతను పురాణాలు తెలుపుతున్నాయి. ఈ పూజాది కార్యక్రమాల్లో EO SV Nageswararao, deputy EO Ekambaram, AC Mallikarjuna Prasad, AO Dhanapal, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, VRO Satish Malik అధికారులు పాల్గొన్నారు.
కైలాసవాసి భగవాన్ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. రేపు గురువారం ఉదయం 9:30 గంటలకు శ్రీ స్వామి అమ్మవార్లు సుఖవాహనం హంసవాహనంపై ఊరేగడం జరుగుతుంది. యావన్ మంది భక్తులు కూడా వచ్చి స్వామి అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాం.
రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయాన్ని వివిధ రకాల పూలతో మరియు పండ్లతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశామని srikalahasti దేవస్థానం చైర్మన్ శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు తెలియజేశారు. వీఐపీలకు, సామాన్య భక్తులకు ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టామని తెలిపారు. రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయాన్ని వివిధ రకాల పూలతో మరియు పండ్లతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశామని srikalahasti దేవస్థానం చైర్మన్ శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు తెలియజేశారు. వీఐపీలకు, సామాన్య భక్తులకు ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టామని అన్నారు. ఆలయం లోపల 4 క్యూ లైన్లలో ఏర్పాటు చేసి మధ్యలో ఎక్కడా దారి లేకుండా స్వామివారి దర్శనం చేసుకున్న అనంతరం నేరుగా అదే గేటు ద్వారా అమ్మవారిని దర్శించుకుని మృత్యుంజయ ఆలయం వెనుక నుంచి స్వామి అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు బయటకు రావటానికి క్యూ లైన్ ఏర్పాటు చేశామని, క్యూ లైన్ లో వచ్చే భక్తులకు మంచినీరు, మజ్జిగ, బిస్కెట్లు వంటి సదుపాయాలు ఏర్పాటు చేశామని, వీఐపీలకు, సామాన్య భక్తులకు మహాలఘు దర్శనం ఏర్పాటు చేశామని, ప్రతి ఒక్కరూ స్వామి అమ్మవారిని త్వరితగతిన దర్శనం చేసుకుని వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు నిర్వహించామని తెలియజేశారు. బాల్య వివాహాలు నిర్మూలించాలని కోరుతూ srikalahasti లోని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో srikalahasti ఆర్పీబీఎస్ జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు, విద్యార్థినీలు భారీ ర్యాలీ నిర్వహించారు. పుస్తకాలు మోసే వయసులో పుస్తెల తాడు వద్దంటూ నినాదాలు చేశారు.
బాల్య వివాహాలు నిర్మూలించాలని కోరుతూ srikalahasti లోని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో srikalahasti ఆర్పీబీఎస్ జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు విద్యార్థినిలు భారీ ర్యాలీ నిర్వహించారు. పుస్తకాలు మోసే వయసులో పుస్తెల తాడు వద్దంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ర్యాలీలో పాల్గొన్న విద్యార్థినిలు, ప్రధాన ఉపాధ్యాయురాలు, ఏఐఎస్ఎఫ్ నాయకులు, బాల్య వివాహాల వ్యతిరేక కమిటీ కన్వీనర్ మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం నాడు అనేక మంది నూతన వధూవరులు కళ్యాణం చేసుకుంటారని, ఆ వివాహ వేడుకల్లో బాల్య వివాహాలు జరిగే అవకాశం ఉంటుందని, ఆ వివాహ వేడుకల్లో బాల్య వివాహాలు జరగకుండా అధికార యంత్రాంగం దృష్టి సారించి ఎక్కడా బాల్య వివాహాలు జరగకుండా చూడాలని కోరారు. గ్రామ స్థాయిలో ఇప్పటికీ పలుచోట్ల బాల్య వివాహాలు జరుగుతున్నాయని, వాటిని అరికట్టడానికి సచివాలయ వ్యవస్థ, అధికార యంత్రాంగం పటిష్టమైన కార్యాచరణ చేపట్టాలని కోరారు.
Niharika, I am studying 9th class in RPBS ZP Boys School. మా స్కూల్లో బాల్య వివాహాల గురించి అవగాహనగా చెప్పారు. మాకు తెలిసిన వాళ్ళకు కూడా మేము చెప్తాము బాల్య వివాహాలు చేసుకోకూడదని, 18 సంవత్సరాలు పైగా ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోవాలని. మాకు చాలా మేము చదువుకోవాలని ఆశగా ఉంది, కానీ చాలా మంది బాల్య వివాహాలు చేసేస్తున్నారు. అది జరగకూడదని కోరుకుంటున్నాము. బాల్య వివాహాలు జరగడం వలన మేము చాలా కోల్పోతున్నాం, చదువు కోల్పోతున్నాం. చదువు లేదు, అవగాహన లేకుండా బాల్య వివాహాలు జరుగుతున్నాయి. బాల్య వివాహాలు జరగకుండా ఉంటే మేము చదువుకొని అవగాహన వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటామని కోరుకుంటున్నాం.
ఈరోజు బాల్య వివాహాల వ్యతిరేక పోరాట సమితి వాళ్ళు ర్యాలీ కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకున్నందుకు సంతోషిస్తున్నాము. ఎందుకంటే మనం చూస్తున్నాము, ఎక్కువ భాగం srikalahasti ఏరియా భాగంలో శివరాత్రి మహోత్సవ సందర్భంగా కళ్యాణం అప్పుడు బాల్య వివాహాలు జరగడం అనేది ముందు జరుగుతూ ఉండింది. అలా దానికి మన ప్రత్యేకంగా మన ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ కొత్త చట్టాలు తీసుకొని వచ్చి వాటిని నిరోధించడం జరిగింది. అయినా కానీ ఇంకా 1 or 2 కూడాను జరగకుండా నిరోధించడం కోసం విద్యార్థుల్లోనూ అలాగే ప్రజల్లో కూడా అవగాహన కల్పించడానికి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ బడి వయసు పిల్లలందరూ బడిలో ఉండాలి, వారికి వివాహాన్ని చేయకూడదు. వారి వయసు 18 సంవత్సరం నిండిన తర్వాత మాత్రమే వాళ్ళకి వివాహ వయసు అని పిల్లల తల్లిదండ్రులు కూడాను గ్రహించాలి. బాలల్లో కూడాను అలాంటి అవేర్నెస్ కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కావున అందరికీ ధన్యవాదాలు.
బాల్య వివాహాల వ్యతిరేక పోరాట సమితి కన్వీనర్ని chittoor, tirupati రెండు జిల్లాలు కలిసి ఇది 2004లో మేము మొదలుపెట్టిన ఇప్పటికీ పెళ్ళిళ్ళు కొంత దేవస్థానంలో ఆగుతున్నది, కానీ ఇక్కడ రేపు జరిగే 10వ తేదీ పల్లెల్లో జరుగుతున్నది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కి నిన్న కూడా మీడియా చెప్పడం జరిగింది. పల్లెల్లో వాలంటీర్లు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మహిళ ఉండేవాళ్ళు వాళ్ళందరూ పల్లెల్లో ఖచ్చితంగా అక్కడ కాపలా కాయాల. ఏడు సెల్లు తీసుకొస్తున్నారు. పల్లెల్లో పల్లెలు ఆపాలంటే ఈ పని చేయాలి. ఇంకొకటి ఏమంటే అధికారులు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకున్నారు ఈ సంవత్సరం. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకుని ఈ పెళ్లిళ్ళు ఆపాలి. ఇది జరుగుతుందంటే మేము ఇంతకుముందు.
ఈరోజు శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి సందర్భంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం రోజు బాల్య వివాహాలు జరిగేదానికి ఆస్కారం ఉంది. బాల్య వివాహాలు జరగకూడదని ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. బాల్య వివాహాలు చేపడితే 2006 చట్టం ప్రకారం బాల్య వివాహాలు చేసుకున్న వారికి, వాళ్ళ తల్లిదండ్రులకి, దాన్ని ప్రోత్సహించిన వారికి ప్రతి ఒక్కరికి జైలు శిక్ష, 1 సంవత్సరం జైలు శిక్ష, 2 లక్షల జరిమానా విధించడం జరుగుతుంది. అదే విధంగా బాల్య వివాహాలు చేసుకోవడం వలన ఆడపిల్లలు చిన్న వయసులోనే అనారోగ్యానికి గురై దాదాపు మన రాష్ట్రంలో 1000 మంది పిల్లలలో పెళ్లి చేసుకున్న వారిలో 54 మంది మరణాన్ని స్వీకరిస్తున్నారు. అదేవిధంగా 1000 ప్రసూతుల్లో 340 మంది ప్రసూతి సమయంలో మరణించడం జరుగుతుంది. అందుకనేసి ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని శివరాత్రి జరిగే ఉత్సవాలలో కళ్యాణోత్సవం రోజు కమిటీని ఏర్పాటు చేసి బాల్య వివాహాలు జరగకుండా చూడాలని ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత నారా చంద్రబాబు నాయుడు జయహో బీసీ బహిరంగ సభలో బీసీల కొరకు డిక్లరేషన్ ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేస్తూ ఏర్పేడు మండలంలోని టీడీపీ నేతలు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద చంద్రబాబు నాయుడు నిలువెత్తు ఫోటోకి బీసీ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాలాభిషేకం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత నారా చంద్రబాబు నాయుడు జయహో బీసీ బహిరంగ సభలో బీసీల కొరకు డిక్లరేషన్ ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేస్తూ ఏర్పేడు మండలంలోని టీడీపీ నేతలు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద చంద్రబాబు నాయుడు ఓ నిలువెత్తు ఫోటోకి బీసీ నాయకులు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రెడ్డివారి గురువారెడ్డి మాట్లాడుతూ 5వ తారీఖు మంగళగిరిలో జరిగిన జయహో బీసీ బహిరంగ సభలో లక్షలాది మంది సంక్షేమంలో చంద్రబాబు నాయుడు బీసీల కొరకు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను డిక్లరేషన్ రూపంలో ప్రకటించారని అన్నారు. 50 సంవత్సరాలు వయసు కలిగిన బీసీ వర్గాల వారికి 4000 పెన్షన్ ఇవ్వటం, బీసీలపై వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు 30 మందిని అత్యంత కిరాతకంగా చంపడం దారుణమన్నారు. నందం సుబ్బయ్య, చంద్రయ్య, అమర్నాథ్ గౌడ్ లాంటి వారిని మరియు బీసీలపై వైసీపీ ప్రభుత్వం 26,000 అక్రమ కేసులు నమోదు చేశారన్నారు. చంద్రబాబు అరెస్టు సందర్భంగా శాంతియుతంగా చేస్తున్న మాలాంటి బీసీ నాయకులపై స్థానిక శాసనసభ్యుడు మధుసూదన్ రెడ్డి అక్రమంగా 307 కేసు పెట్టి జైలుకు పంపడం, బీసీల కొరకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని చంద్రబాబు నాయుడు ప్రకటించడం హర్షణీయమన్నారు. బీసీలకు సంబంధించి జనగణన పారదర్శకంగా చేస్తామని వారు ప్రకటించారు. బీసీల సంక్షేమం అభివృద్ధి కొరకు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సప్లాన్ నిధులను 36,000 కోట్లు ఖర్చు చేస్తే వైసీపీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి సుమారు 75,000 కోట్లను దారి మళ్లించడానికి తప్పు పడుతూ ఈ బీసీ డిక్లరేషన్ ద్వారా రేపు రాబోయే రోజుల్లో 1.5 లక్షల కోట్లను ఖర్చు చేస్తామని హామీ ఇవ్వటం జరిగిందని తెలిపారు. అదేవిధంగా బీసీలకు సంబంధించిన చట్టసభల్లో 33% రిజర్వేషన్లు కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం సిఫారసు చేసే బీసీలకు సంబంధించిన స్థానిక సంస్థల్లో జగన్మోహన్ రెడ్డి రిజర్వేషన్లను 24% తగ్గించడానికి పునః సమీక్షించి 34% పెంచే విధంగా హామీ ఇవ్వటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రెడ్డివారి గురువారెడ్డితో పాటు మండల బీసీ అధ్యక్షులు మున్నయ్య, పార్లమెంటు బీసీ ఉపాధ్యక్షులు రాచేటి సుబ్రహ్మణ్యం, మాజీ సర్పంచ్ బీసీ సీనియర్ నాయకులు బాలకృష్ణారెడ్డి, మండల బీసీ నాయకులు బొమ్మినేటి రమణయ్య, సుబ్బరామిరెడ్డి, మునీంద్ర యాదవ్, కేవి రమణ, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో YCP rebel MLA Arani Srinivasulu, MLC Sivaramareddy, మాజీ ఎమ్మెల్సీ గౌరవాని శ్రీనివాసులు వేరువేరుగా శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు.
రండి సార్, నడుచుకుంటారు.
ఎట్లా టైంలో వరాల స్వామి
సరేనా మీకు?
శిలా శిలా
అది చేసుకోవాలి.
ఇచ్చేవాడు స్వామి చూడు కింద ఇచ్చేవాల్సింది.
రాష్ట్రంలోని ప్రధాన నగరాల మధ్య ఇప్పటికే వందే భారత్ రైలు నడుస్తోంది. తెలుగు రాష్ట్రాలలో ఈ రైలుకు క్రమంగా ఆదరణ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా మరో వందే భారత్ రైలుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. భువనేశ్వర్ విశాఖపట్నం మధ్య నడిచే నూతన వందే భారత్ రైల్లో ఈ నెల 12వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జెండా ఊపి ప్రారంభించనున్నారు. దేశంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్ల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఈ హై స్పీడ్ రైళ్ల సర్వీసులను కేంద్ర ప్రజలకు మరింత చేరువ చేస్తోంది. ప్రయోగాత్మకంగా ప్రారంభమైన వందే భారత్ రైళ్లకు దేశంలోనే ప్రజలు అలవాటు పడ్డారు. దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు మొత్తం 41 రైళ్లు నడుస్తున్నాయి. సాధారణ రైళ్లలో ఇప్పటి వరకు లేని కొన్ని ప్రత్యేకతలు వందే భారత్ ఎక్స్ప్రెస్ లో ఉండటం వల్ల వాటికి క్రమంగా డిమాండ్ పెరుగుతోంది. ఇక ఆక్యుపెన్సీ రేషియో కూడా భారీగా ఉంటోంది. పండుగ సీజన్లో టికెట్లు దొరకని పరిస్థితి నెలకొంది. సాధారణ రైళ్లతో పోల్చుకుంటే టికెట్ ధర అధికమే అయినప్పటికీ త్వరితగతిన గమ్యస్థానాలకు చేరటానికి వందే భారత్ రైళ్లను ఆశ్రయిస్తున్నారు. దేశ ప్రజల నుంచి వీటికి లభిస్తున్న ఆదరణను దృష్టిలో ఉంచుకుని రైల్వే మంత్రిత్వ శాఖ మరింత వినూత్నంగా తీర్చిదిద్దబోతోంది. ఇందులో భాగంగా కొత్తగా స్లీపర్ రైళ్లను ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురానుంది. త్వరలోనే అవి అందుబాటులోకి తీసుకొచ్చేలా చర్యలు చేపట్టింది. ప్రయాణికుల డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని మరిన్ని రైళ్లను అందుబాటులోకి తీసుకురాబోతోంది రైల్వే మంత్రిత్వ శాఖ. ఏపీకి మరో ఎక్స్ప్రెస్ ను మంజూరు చేసింది. అంతర్రాష్ట్ర ఎక్స్ప్రెస్ సర్వీస్ గా ఈ నూతన రైలు నడవనుంది. ఒడిశా రాజధాని భువనేశ్వర్ విశాఖపట్నం మార్గంలో ఈ నూతన వందే భారత్ రాకపోకలు సాగించనుంది. భువనేశ్వర్లో బయలుదేరే ఈ రైలు పూరి, కటక్, బ్రహ్మపూర్ మీదుగా విశాఖపట్నానికి రాకపోకలు సాగిస్తుంది. ఈ ఎక్స్ప్రెస్ ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల 12వ తేదీన పచ్చజెండా ఊపి ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలు కొనసాగుతున్నాయి. ఇక tirupati జిల్లాలో కూడా ఇంటర్మీడియట్ పరీక్షలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతున్నాయి. తాజాగా ఈరోజు ఇంటర్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు జరిగాయి. ఈ రోజు జరిగిన పరీక్షల్లో మొత్తం జిల్లా వ్యాప్తంగా 28,117 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు.
జిల్లాలో జరుగుతున్న ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సర పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. అధికారులు ముందస్తు ఏర్పాట్లు పకడ్బందీగా చేయడంతో ఇటు విద్యార్థులకు గాని అటు అధికారులకు గాని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతిరోజు పరీక్షలు యథావిధిగా జరుగుతున్నాయి. ఈరోజు జరిగిన పరీక్షలకు జిల్లా వ్యాప్తంగా 28,117 మంది విద్యార్థులు హాజరయ్యారు. tirupati జిల్లా వ్యాప్తంగా 87 జనరల్, 17 వొకేషనల్ కేంద్రాల్లో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మ్యాథ్స్ 2A, botany, civics పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షలకు జనరల్ 27,771 మంది, వొకేషనల్లో 1,144 మంది, మొత్తం 28,915 మంది విద్యార్థులు హాజరు కావాల్సి ఉండగా జనరల్లో 718, వొకేషనల్లో 80 మంది, మొత్తం 798 మంది పరీక్షకు గైరు హాజరయ్యారు. పరీక్షా కేంద్రాల్లో తాగునీటి వసతి, పోలీస్ బందోబస్తు, విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు వెళ్లేందుకు వీలుగా బస్సుల సౌకర్యం కల్పించారు అధికారులు. పరీక్షలు పూర్తయిన వెంటనే సంబంధిత జవాబు ప్రశ్న పత్రాలను ముందుగా నిర్దేశించుకున్న కేంద్రానికి అధికారులు జాగ్రత్తగా చేరవేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు మానసిక ఒత్తిడి నుండి బయటపడటానికి యోగాసనాలు అత్యవసరమన్నారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. కలెక్టరేట్ ఉద్యోగులతో పాటు వివిధ శాఖల అధికారులకు యోగా శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని కలెక్టర్ ఈరోజు ప్రారంభించారు. శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో జరిగిన ఈ కార్యక్రమంలో కలెక్టర్ తో పాటు జాయింట్ కలెక్టర్ కూడా పాల్గొన్నారు. ఉద్యోగులు వారి దైనందిన జీవితంలో ఉద్యోగ బాధ్యతలతో పాటు వారి మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం సమతుల్యంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. ఈరోజు ఉదయం స్థానిక ఎస్వి ఆర్ట్స్ కళాశాల ఆవరణలో శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ నందు కలెక్టరేట్ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు ఉద్యోగుల కొరకు యోగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు జిల్లా collector Lakshmisha. Joint collector Shubham Bansal ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు వారి దైనందిన జీవితంలో ఉద్యోగరీత్యా, కుటుంబరీత్యా మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారని, వాటిని అధిగమించి ఆత్మస్థైర్యంతో ఆరోగ్యంగా ఉండటానికి రోజు ఒక గంట యోగా, ధ్యానం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఉద్యోగుల సంక్షేమం ధ్యేయంగా నేడు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని, ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు ఉద్యోగులు యోగా కార్యక్రమంలో పాల్గొని వారి మానసిక, శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. మనం తీసుకునే ఆహారంపై కూడా మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని పలు ఆరోగ్య అంశాలపై అవగాహన కల్పించారు. రోజు యోగా చేయటం ద్వారా మానసిక ఉల్లాసంతో పాటు ఆత్మస్థైర్యం పెంపుదల అవుతుందని ఈ సదవకాశాన్ని కలెక్టరేట్ ఉద్యోగులు, వివిధ ప్రభుత్వ ఉద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ కోరారు.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతోంది. గత 24 గంటల్లో స్వామివారిని 65,887 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని 65,887 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 23,532 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.14 కోట్లు. గత నెలలో 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం సర్వదర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 29 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 4 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti లో ఘనంగా జరుగుతున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు. రావణ మయూర వాహనాలపై విహరించిన స్వామి అమ్మవార్లు. ఏర్పేడు మండలంలో టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. టీడీపీ సూపర్ 6 పథకాలను వివరించిన సుధీర్ రెడ్డి. రేపు మహాశివరాత్రి సందర్భంగా srikalahasti లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, భక్తులకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు చైర్మన్ ఈవో వెల్లడి. మహాశివరాత్రి సందర్భంగా srikalahasti లో బాల్య వివాహాల నివారణపై భారీ ర్యాలీ. పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.